బజ్జీ అంటే అసలు తినని వారు ఉండరు కదా. బజ్జీలో చాలా రకరకాలు ఐటమ్స్తో బజ్జీలు వేస్తారు. కానీ అసలు ఏ బజ్జీ వేయాలన్నా సరే పిండి పర్ఫెక్ట్గా కలుపుకోవటం అనేది కావాలి. మనం మాకైతే ఇక్కడ ఈ వీడియోలో అరటికాయ బజ్జీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. కానీ పిండి బజ్జీ ముక్కకి పైన పిండి ఎక్కువగా లేకుండా మరీ పలుచుగా లేకుండా పర్ఫెక్ట్గా పిండి కలుపుకోవటంలోనే బజ్జీ టేస్ట్ మొత్తం వస్తుందని అయితే నా పూర్తి ఒపీనియన్. మీరేమంటారు అని కంపల్సరీ కామెంట్ చేయండి. దానికోసం మేము వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా నేను ఇక్కడ అరటికాయ బజ్జీ అనేది ప్రిపేర్ చేసాము. అరటికాయలు సన్నగా సాధ్యమైనంత వరకు సన్నగా పలుచగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నటువంటి తర్వాత మనం కలుపుతున్నటువంటి ఇక్కడ మేమైతే ఒక కేజీ పిండి కలుపుతున్నాము. కేజీ పిండికి ఒక సాల్ట్ పైన నీళ్ళు తగి మాత్రం వరకు వాటర్ పోసుకుని దానిలో కొద్దిగా ఉప్పు మరియు వాము వేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. రాళ్ళు ఉప్పు వేయటం వల్ల అది చక్కగా కరిగిన వరకు కలుపుకోవాలి. కలుపుకున్నటువంటి తర్వాత దానిలో ఏదైతే మన శనగపిండి ఉందో ఆ శనగపిండిని పోసి బాగా ఉండలు లేకుండా చేత్తో బాగా కలుపుకోవాలి. బాగా అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బీట్ చేయాలి, బాగా బీట్ చేయాలి. అటు ఇటు అటు ఇటు అటు ఇటు బీట్ చేసేయాలి. బీట్ చేసేసిన తర్వాత పిండి ఇంకా పలుచగా ఉంటే మరి కొంచెం పిండిని అడ్జస్ట్ చేసుకుంటూ తగినంత వాటర్ను పోసుకుని కలుపుకుంటూ బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలపాలి. పర్ఫెక్ట్గా బజ్జీ రావాలి, పిండి కలవాలి అంటే ఈ విధంగా ఖాళీగా ఉన్న పాత్ర తీసుకుని కలుపుకోవాలి. ఖాళీగా గల్లీగా ఉన్న పాత్ర అయితే చక్కగా పిండి బీట్ చేసుకోవటానికి ఉపయోగపడుతుంది. మేము వీడియోలో చూపించిన విధంగా చేత్తో బాగా కలుపుకుంటూ తగినంత వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. పిండి మనం చేయగానే పైకి లేపితే బాగా జారిపోకూడదు, అలా అని ఇంకా గట్టిగాను ఉండకూడదు. మేము చూపించే విధంగా అయ్యే వరకు ఎటువంటి ఉండలు లేకుండా బాగా కలపాలి. కలిపేసిన తర్వాత పిండిని ఒకసారి మనం చెక్ చేసుకుందాం. పైకి లేపితే జారుతుంది కదా, ఆ విధంగా చెక్ చేయాలి. చెక్ చేసినటువంటి తర్వాత ఆ పిండి మొత్తాన్ని చక్కగా నీట్గా ఒక చిన్న బౌల్లోకి తీసేసుకోవాలి. తీసేసుకున్నటువంటి తర్వాత ఫైనల్లో సోడా ఉప్పు అనేది వేయాలి. సోడా ఉప్పు ముందే వేసి కలపకూడదు, ఎందుకంటే ఫైనల్లో వేయటం వల్ల మరలా రెండోసారి పిండి మొత్తాన్ని బీట్ చేస్తాం కదా, అప్పుడు చాలా పిండి అనేది పర్ఫెక్ట్గా స్మూత్నెస్గా వస్తుంది. బాండీ పైన చక్కగా ఆయిల్ పోసుకున్నాము. కానీ అసలు ఎప్పుడైనా గారైనా పునుగైనా లేకపోతే బజ్జీ అయినా వేయాలంటే ఆయిల్ బాగా సలసలా కాగాలి. కాగితే మాత్రమే ఆయిల్ అనేది పీల్చుకోకుండా ఐటమ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ టిప్ అనేది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం పచ్చటికాయలు కట్ చేసిన తర్వాత కొంచెం బ్లాకిష్గా వస్తాయి కదా, అది రాకుండా ఉండటం కోసం ముందుగా మేమైతే పచ్చటికాయ ముక్కలు తీసి వాటర్లో డిప్ చేసి తర్వాత పిండిలో డిప్ చేసి వాటిని బాండీలో అనేది వేయటం జరుగుతుంది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. చక్కగా దాన్ని నీళ్ళలోంచి తీసి పిండిలో ముంచి చేత్తో పట్టుకుని డైరెక్ట్గా బాండీలో వేసేస్తున్నాం. వేయగానే బాండీలో బాగా ఆయిల్ కాగాలని చెప్పా కదా, కాగింది. వేసిన వెంటనే అది తెర్లి నూనెలోంచి పైకి వచ్చేస్తుంది. తెరలటం పైకి రావటం. ఆ విధంగా మనం బాండీలో సరిపోయినన్ని బజ్జీలు వేసుకోవాలి. వేసుకున్నటువంటి తర్వాత బజ్జీ కానీ బాగా క్రిస్పీగా రావాలి అని అనుకుంటే వాటిని లైట్గా కాలనిచ్చేసి వాటినన్నిటిని తీసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని మరలా రెండో వాయి వేసేసి అవి కూడా ఈక్వల్గా కాలిన తర్వాత ఫస్ట్ కాలిన వాయిని కూడా ఆ వా నూనెలో అనేది వేసి చక్కగా బోత్ సైడ్స్ ఎర్రగా కాల్చుకుంటే పైన క్రిస్పీనెస్ అనేది చాలా బాగా వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ టిప్స్ కానీ ఫాలో అయ్యారంటే మీకు కానీ పర్ఫెక్ట్, అది అరటికాయ అయినా సరే, ఉల్లిపాయ పకోడీ అయినా సరే, మిర్చి అయినా సరే, వంకాయ బజ్జీ అయినా సరే, ఎన్ని రకాల బజ్జీలైనా మీరు ఈ టిప్స్ కానీ ఫాలో అయ్యారంటే మీ సొంతం అవుతాయి బజ్జీలు. మా టిప్స్ మరియు మా బజ్జీలు కానీ మీకు కానీ నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. ఇంకా ఆయిల్లో నుంచి తీసేసుకుని మనం సర్వ్ చేసుకుని తినటమే. ఈ అరటికాయ బజ్జీ ఉట్టిగా అయినా సరే, టమాటా సాసులు అయినా సరే చాలా సూపర్ ఉంటాయి. ఇంకా బాయ్ బాయ్.